సో ఇప్పటి వరకు మేము ఎక్స్పీరియన్స్ పొందినటువంటి అనుభూతుల్ని ఇక్కడ మేము ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క ట్రస్ట్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏమేమి అబ్జర్వ్ చేశాము, దానికి సంబంధించిన క్లాస్ రూమ్స్ కానీ, ఇక్కడ ఉన్న పిల్లల వాతావరణం కానీ, అదేవిధంగా క్లాస్ రూమ్ వాతావరణం కానీ అన్నీ కూడా మేము చూడడం జరిగింది. వాటి గురించి ఒక్కొక్కరిగా ఒక్కొక్క షేరింగ్ మేము పంచుకోవాలనుకుంటున్నాము. ఒకసారి మొదటగా మనం ఇక్కడ చూసినట్లయితే అక్క ఒకసారి చెప్పండి, ఈరోజు మనం చూసినటువంటి క్లాస్ రూమ్స్ కానీ, ఆ పిల్లలు కానీ, వారి ఉన్నటువంటి అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది, మనం వీళ్ళకి ఎలాంటి సర్వీస్ ఇస్తే వీళ్ళకి మంచిగా ఇంకా చేయగలుగుతాము.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు మేము మానసిక వికలాంగుల ప్రత్యేక పాఠశాల మరియు వృత్తి శిక్షణ కేంద్రానికి రావడం జరిగింది. కరీంనగర్‌లో ఉన్నటువంటి కేంద్రానికి వచ్చాము. ఇక్కడ ఆహ్, యాక్చువల్‌గా ఏంటంటే మానసిక వికలాంగులు ఇంకా అదర్ డిజబిలిటీస్ ఉన్న పిల్లలు కూడా చాలామంది ఉండడం జరిగిందండి. అట్లాంటి పిల్లలంతా కలిపి డెబ్బై మంది వరకు ఇక్కడ ఉండ ఉన్నారు. ఆహ్, స్టాఫ్ కూడా చాలా సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారండి. ముప్పై ఆహ్, పదిహేను మంది teaching plus non teaching other staff కలిపి పదిహేను మంది స్టాఫ్ ఉన్నారు. చాలా కేర్‌ఫుల్‌గా అంటే చాలా కేర్‌ఫుల్‌గా పిల్లల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటున్నారండి. వాళ్ళు నేర్పించే మెథడ్స్ అయినా, వాళ్ళు వాళ్ళతో పిల్లలతో బిహేవ్ చేసే విధానమైనా గూడా వాళ్ళ ప్రవర్తన చాలా బావుందండి. ఇట్లాంటి సెంటర్స్ వల్ల మనకి మానసిక వికలాంగులకి ఒక ఊరట కల్పించినట్టు ఉంటది. ఎందుకంటే వాళ్ళు అందరిలో కలవడానికి ఇష్టపడరు ఇలాంటి పిల్లలు. కాబట్టి ఇలాంటి కేంద్రాలు ఉండడం వల్ల ఆహ్, ఏంటి అంటే వాళ్ళు గూడా మ వాళ్ళ యొక్క విలువను వాళ్ళు గుర్తించుకోగలుగుతారు. సమాజానికి గూడా వా వాళ్ళు ఉపయోగపడతారు. కనీసం అట్‌లీస్ట్ వాళ్ళకు వాళ్ళు బతకగలుగుతారనే నమ్మకాన్ని ఇవ్వడానికి ఇలాంటి శిక్షణ కేంద్రాలు ఉండడం మంచిదే. కానీ ఒక డిఫెక్ట్ ఏంటంటే మన గవర్నమెంట్ కిందికి ఇవి నడవట్లేదు కాబట్టి, గవర్నమెంట్‌లో వీటిని మెర్జ్ చేస్తే గనక ఇంకా వాళ్ళకి ఫండ్స్ గానీ, వీళ్ళకి అవసరాలు తీర్చడానికి ఇంకా ఉపయోగకరంగా ఉంటుందని మా ఉద్దేశము. ఇక్కడైతే చాలా బాగున్నాయండి ఫెసిలిటీస్ విషయానికొస్తే. ఆహ్, వాష్‌రూమ్స్ అయినా గానీ, ఫుడ్ అయినా, ఆహ్, ప్లేస్ అయినా, ఆట స్థలం ఇవన్నీ చాలా బాగున్నాయండి. పిల్లలకి నేర్పించే విధానం గూడా ఇంకా మన స్కూల్లో ఎలా నేర్పిస్తారో పిల్లలకైతే ప్రీ ప్రైమరీ, ప్రైమరీ, సెకండరీ అని. ఇందులో ఇంకా ఆహ్, ఇంకొక రెండు కోర్సెస్ అదనంగా యాడ్ అయితాయండి. అవి ప్రీ వొకేషనల్ మె మరియు వొకేషనల్ కోర్సులనేటివి. ఈ ఐదు కోర్సెస్ కంప్లీట్ చేసిన తర్వాత పిల్లలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు కన్ నిలబడే అంత ఓపిక, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతికే అంత సామర్థ్యం వాళ్ళలో కలుగుతుందండి. ఇదైతే గమనించాము చాలా. ఇక్కడ ఇక్కడ ఉన్న పిల్లలు కూడా చాలా మంది యాక్టివ్గా రెడీ అయ్యి నార్మల్ పీపుల్ లాగా బిహేవ్ చేస్తున్నారు. అది గమనించడం జరిగింది. ఇంకా వాళ్ళు పిల్లలు candles, paper plates, Surf packets కూడా ఎలా తయారు చేయాలి అనేది కూడా ఇక్కడ వీళ్ళకి శిక్షణ ఇస్తున్నారండి.
సో అక్కగారి ఒపీనియన్ చాలా బాగా వ్యక్తపరచడం జరిగింది. మనకి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ పిల్లలు ఏ విధంగా ఈ వాతావరణాన్ని యూజ్ చేసుకుంటున్నారు, దీనికి సంబంధించిన టీచర్స్ ఏ విధంగా చెప్తున్నారు అనే దాని గురించి అక్క అబ్జర్వేషన్ చాలా గొప్పగా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అనుషక్క ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి.
నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిందేంటంటే, కొంతమంది పిల్లలు తల్లిదండ్రులతో పాటే ఉంటారు. వాళ్ళిక్కడొచ్చి ఈ మిగతా పిల్లలతో మింగిల్ అవ్వడానికి కష్టపడతారు. సో, వాళ్ళ కోసం గూడా ఆ వ్యాన్స్ ఫెసిలిటీ గూడా ఉన్నది. అక్కడ నుంచి డైలీ తల్లిదండ్రులతో ఉంటూ మళ్ళీ ఇక్కడికొచ్చి చదువుకోవడము, మళ్ళీ ఇంటికెళ్ళడము. ఆ ఫెసిలిటీ గూడా ఉంది. అది బాగుంది. ఇంకా బయట యాక్టివిటీస్ నేర్చుకోవడము, ఆహ్, మామూలు వాళ్ళతో గూడా మాట్లాడడము, అట్లాంటిది గూడా పిల్లలు చేస్తున్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళు మంచిగా ఆహ్, కోఆపరేషన్ చేసుకుంటూ ఆహ్, నేర్చుకోవడము. ఒకరు ఒకరు ఏడుస్తుంటే ఇంకొకరొచ్చి ఏడవద్దు మమ్మీ వస్తది ఎళ్తాము అని కొన్ని కొన్ని పదాలు వాళ్ళు మాట్లాడుకోవడం వాళ్ళ దాంట్లో వాళ్ళకి మంచి ఆహ్, ఎన్విరాన్మెంట్ వాళ్ళు వాళ్ళే సృష్టించుకోగలుగుతున్నారు. అది బాగుంది.
సో వంతక్క,
మీ మాటలలో ఏం
సో ఇది సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇవన్నీ కూడా వాతావరణం అంతా చెక్ చేయడం జరిగింది, అన్నీ చూడడం జరిగింది, క్లాస్ రూమ్లోకి వెళ్ళడం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వాతావరణాలు చూడడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ కానీ, అదేవిధంగా ఇక్కడ టీచర్స్ ఏ విధంగా సిలబస్ను వాళ్ళకి చెప్తున్నారనే విధానం కానీ, అదేవిధంగా క్లాస్ రూమ్లు కానీ, ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలకి సైకాలజిస్టులు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫిజియోథెరపీ ఇక్కడ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇతర యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకి మోటివేషన్ లాగా ఉండాలి అంటే డబ్బు విలువ తెలవాలి అనే ఉద్దేశంతో కూడా ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ చేపిస్తూ వారికి ఎంతో కొంత స్టైఫండ్ లాగా చేతికి మనీ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే మనీ కోసం అని కాకుండా మనీ అంటే దాని విలువ ఏంటో వీళ్ళకి తెలిసేలాగా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ పే పేపరు ప్లేట్స్ తయారు చేయడం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని అయితేనేమి ప్రొటెక్ట్ చేయడంలో వర్క్ చేసినందుకు కూడా వాళ్ళకి మనీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఇక్కడ చూసినట్లయితే ఇది కంప్లీట్గా వచ్చేసి మనకి ఒక ట్రస్ట్ ఆధీనంలో అయితే ఇది రన్ కావడం అయితే జరుగుతుంది అనమాట. సో ట్రస్టే దీన్ని నడిపించడం జరుగుతుంది. అంటే ఎవరైనా దాతలు వచ్చి ఇక్కడ వచ్చేసి మనకి మనీ ఇచ్చి దీనికి ప్రోత్సహించడం ద్వారానే ఇది కంప్లీట్గా నడవడం అయితే జరుగుతుంది. సో ఇది గవర్నమెంట్ వ్యవస్థ కూడా తీసుకొని ఇంకా టేకప్ చేస్తే ఇంకా గొప్పగా వెళ్తుంది. గవర్నమెంట్ కూడా దీనికి కొన్ని కొన్ని దఫాలలో ఫండ్స్ కూడా ఇక్కడ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ని అడగడం వల్ల మాకు తెలిసింది ఏంటంటే రీసెంట్గా కూడా ఒక యాభై లక్షల ఫండ్ని అయితే గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అయితే మనకు పంపించిందని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా చాలామంది దాతలు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, ఈ పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారైతే ఇక్కడికి మనీని అయితే డొనేట్ చేస్తున్నారు. దానివల్ల ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళైతే ఇక్కడ వచ్చి ఉండడం జరుగుతుంది. టోటల్గా ఇక్కడ స్ట్రెంత్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అని చెప్పారు. ఇక్కడ రెసిడెన్షియల్ ఉపయోగించుకునే వాళ్ళు మాత్రం ఒక సెవెంటీ నుంచి ఎయిటీ మధ్యలో ఉంటారని అయితే చెప్పడం జరిగింది. సో ఇది మేము ఈరోజు అబ్జర్వ్ చేసింది. సో ఇంకేమైనా ఉంటే అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you.